గ్రామంలో ఉంటే కొడతారు, కొద్ది రోజులు గ్రామంలో ఉండకుండా వెళ్లిపో అంటూ నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట ఎస్ఐ నాగార్జునరెడ్డి బాధితుడు రమేష్ కు హితబోధ చేశారు. ఇది విన్న ఆ బాధితుడు మీడియాను ఆశ్రయించారు. ఇందుకూరుపేట పోలీస్ స్టేషన్ కు వచ్చిన బాధితులకు ఎస్ఐ న్యాయం చేయడం లేదని ఈ నెల పదిహేనవ తేదీన జిల్లా ఎస్పీ కార్యాలయంలో జరిగిన గ్రీవెన్స్ డేలో అర్జీ ఇచ్చానని, దీంతో ఎస్ఐ నాగార్జునరెడ్డి నా మీద కక్ష పూనారని తెలిపారు. కేసులో ఉన్న నిందితులను నా మీదకు పంపించి ఆ ఎస్ఐ నన్ను కొట్టించారని ఆవేదన చెందారు. వారు కొట్టిన దెబ్బలకు నా ముక్కు పగిలి రక్తస్రావం అయ్యింది. అంతేకాకుండా పైదవడ మీద ఉన్న పన్ను కూడా విరిగి కింద పడింది. మా ఇంటి నుండి కూతవేటు దూరంలో ఉన్న పోలీస్ స్టేషన్ కు నెత్తుడి గాయాలతో వెళితే స్టేషన్లో ఎస్ఐ నాగార్జునరెడ్డి నన్ను ఊరు వదిలి వెళ్లిపొమ్మనడం విడ్డూరంగా ఉందన్నారు. ఇది చూసిన వారు విన్నవారు అసలు వారు రక్షక భటులా లేక రౌడీలా అంటూ ముక్కున వేలేసుకుంటున్నారని తెలిపారు. ఇందుకూరుపేట ఎస్ఐపై ఎస్పీ గ్రీవెన్స్ లో అనేక ఫిర్యాదులు, అనేక వార్తా కథనాలు వెల్లువెత్తుతున్నాయని తెలిపారు. దీనికి కారణం ఇందుకూరుపేట పోలీస్ స్టేషన్ కు వచ్చిన బాధితులకు న్యాయం జరగకపోవడం వల్లే ఎస్పీని ఆశ్రయిస్తున్నారని ఆయన తెలిపారు. ఎస్ఐ వ్యవహరిస్తున్న తీరును స్టేషన్లో ఉన్న సీసీ కెమెరాలను పరిశీలిస్తే నిజనిజాలు బయటపడతాయని ఆయన అన్నారు. ఈ విషయంపై ఉన్నతాధికారులు పరిశీలించాలని, నా ప్రమేయం లేకుండానే నాకు న్యాయం చేసినట్లు ఎస్పీకి ఎస్ఐ నాగార్జునరెడ్డి తెలియపరిచి ఉన్నట్లు నాకు మెసేజ్ వచ్చిందని అన్నారు. ఇందుకూరుపేట ఎస్ఐ నాగార్జునరెడ్డి వల్ల నాకు ప్రమాదం ఉందని, నన్ను కాపాడాలని మీడియా ముఖంగా జిల్లా ఎస్పీ అజితా వేజెండ్ల, కలెక్టర్ హిమాంశు శుక్లాను వేడుకున్నారు.
సాయంత్రం మేము పనులు చేసుకొని ఇంటికి వస్తున్నాం సార్. మా ఇంటికి వచ్చే కొంచెం దూరంలో మా బైక్ అడ్డగిచ్చేసి తోసేసి నన్ను నా భర్తను కొట్టారు సార్. కొట్టడం వల్ల నేను వాళ్ళ తెఫరాయించుకొని నేను పరిగిస్తా ఇల్లు స్టేషన్కి వెళ్ళి ఎస్ఐ గారికి చెప్తే ఎస్ఐ గారు వచ్చి నా భర్తను కొడుతున్నారు సార్. మేము వెళ్ళి కంప్లైంట్ ఇస్తే వాళ్ళ మీద చర్యలు తీసుకోలేదు సార్. మేము ఉండి సార్ మేము ఇంట్లో ఉండలేకున్నాము, మా వాళ్ళ వల్ల మాకు ప్రాణ భయం ఉంది, మిమ్మల్ని ఎవరో చంపేస్తాం మేము, మేము ఉండి మిమ్మల్ని వాళ్ళు అంటున్నారని మేము చెప్తే అయితే ఏం చేయమంటావు వాళ్ళని అని అని అడుగుతున్నారు సార్ ఎస్ఐ. మేము అక్కడ ఉంటే మమ్మల్ని ఎవరో ఒకరు మా కుటుంబంలో ఎవరో ఒకరు నెట్టేస్తారని సార్. వాళ్ళు మా అడుగడుగున షడం షడం బెదిరిస్తున్నారు సార్ వాళ్ళు మమ్మల్ని. వాళ్ళ వల్ల మాకు ప్రాణ భయం ఉంది. ఎస్పీ గారిని కలెక్టర్ గారిని మాకు రక్షణ కల్పించమని మేము వేడుకుంటున్నాం సార్.
అక్కడ ఇందుకూరుపేట పక్కనే గిరిజన కాలనీ. నేను గత ముప్పై సంవత్సరాల నుంచి అక్కడ నివసిస్తున్నాను. అయితే ఇప్పుడు కొద్ది రోజుల నుంచి అనేక సమస్యలు నాకు ఎదురవుతున్నాయి. కారణం ఏంటంటే, మా ఇంటి ముందు గమళ్ళ అమ్మಣ್ణ అనే ఒక ఆమె ఇల్లు కొనుక్కుంది. ఆయన కొనుక్కు చదువు అందరూ అమ్ముకుంటూ కొనుక్కుంటే ఆమె చేసే ఇల్లీగల్కి మేము కాపురాలు చేసేవాము. మేము సమస్యలకి మేము హెచ్చరించాము. ఆ హెచ్చరించిన దానికి ఆమె కొందరు తీసుకువచ్చి మా మీద గతంలో దాడి చేయించింది మా ఇంటి ముందే. ఈ విధంగా చేస్తాను. సరే, అందుకని ఎస్ఐ ఎస్ఐ గారికి కంప్లైంట్ ఇచ్చాము అని చేస్తే మీరు ఎస్ఐ మా ఇంటికి వచ్చి మా వాకిట్లో మమ్మల్ని కొట్టే ఎస్ఐ గారు మా మీద కంప్లైంట్ ఇచ్చాడు. ఇది ఎక్కడ సార్ అన్యాయం అనేది ఎస్ఐ గారు వస్తే నా మీద దబాయిస్తాడు. సరే దేవుడే ఉన్నాడని చెప్పి ఇంకా లాభం లేదు. మా మీద మా మీద ఈ విధంగా అన్యాయంగా కేసు కట్టాడు కాబట్టి చెప్పి నా బిడ్డ మీద చదువుకున్న పిల్లోడు టెన్త్ క్లాస్ చదివే పిల్లోడి మీద కూడా కేసు కట్టాడు. అయినా కూడా సార్ ఏం సార్ నేను రిక్వెస్ట్ చేసి సార్ ఆ పిల్లోడిని వదిలి మా మీద ఎన్నో కేసులు పెట్టండి, పిల్లోడిని వదిలి సార్ ప్రాధేయపడితే కనికరించాల. అయినా కూడా నేను నాకు నేను ఎస్పీ గారికి గ్రీవెన్స్లో విన్నవించింది. గ్రీవెన్స్ విన్నవించి నేను అప్లై అర్జీ ఇచ్చిన తర్వాత అక్కడ కొన్ని ఛానళ్ళు ఉంటాయి. వచ్చి ఏంటి మీ సమస్యను అడిగినప్పుడు నేను ఛానల్ వాళ్ళకి చెప్పిన చెప్పిన దానికి అది మనసులో పెట్టుకొని ఈ ఎస్ఐ గారు వాళ్ళని నన్ను కొట్టిన వాళ్ళని ప్రేరేపించి మళ్ళీ నిన్న నా మీద దాడి చేయించాడు. కారణం ఏంటంటే ఈ ఇక్కడ నేను ఛానల్కి ఇచ్చిన స్టేట్మెంట్ని వాళ్ళకి వినిపించి నా నాకు నాకు వినిపించి పలానా మీరు మీరు అతని మీద ఏం చేసుకుంటే మీ ఇష్టం, నేను దాన్ని మేనేజ్ చేస్తాను ఏం చెప్పుకుంటూ లోపని వాళ్ళకి ఒక పెద్ద రౌడీలు సార్ ఇళ్ళలోకి వచ్చి కొట్టేస్తున్నారు సార్ మమ్మల్ని. మేము జీవించలేకున్నాం సార్, ఇళ్ళలో కూర్చి కొడుతున్నారు. నా భార్యను కొట్టారు, నన్ను కొట్టారు, నా బిడ్డను కొట్టారు. ఈ విధంగా జీవిస్తున్నాం సార్. మమ్మల్ని ఏం చేయమంటారు సార్? అన్వాహారం లేకుండా వేరే పరగంపలు కాస్తున్నాం. ఎస్ఐ గారు అంటే వాళ్ళు సార్ వాళ్ళు మళ్ళీ కాసుకొని నిన్న కొట్టారు మా ఇద్దరు. ఇళ్లలోకి వచ్చి కొడితే పక్కన ఎవిడెన్స్ ఉన్నారు, వాళ్ళు కొట్టపోతున్నాడు ఎస్ఐ గారు. ఏందని ఇది అన్యాయం? సరే వాళ్ళు సార్ ఈ విధంగా కొట్టారు, నన్ను కొట్టాను చెప్పానా, వాళ్ళ మీద యాక్షన్ చేసుకున్నారా? లేదు. లా అండ్ ఆర్డర్ పూర్తిగా విఫలమైపోయింది సార్ ఇందుకూరుపేట మండలంలో. అయితే ఒకటి ఆ ఎస్ఐ మీద చర్య తీసుకోండి సార్, మేము మమ్మల్ని మా ప్రాణాలు రక్షించండి సార్. ఎందుకంటే గూండాల్ని రౌడీలు పెంచి పోషిస్తున్నాడు అతను. లేకుంటే వాళ్ళు కంట్రోల్ చేయాలంటే వాళ్ళు కంట్రోల్ చేయొచ్చు, కంట్రోల్ చేయలేక ఇళ్లలోకి వచ్చే పరిస్థితి. మా భార్య బిడ్డల బతుకు బతుకు మినుకు మినుకు జీవిస్తున్నాం సార్. ఆ పరిస్థితి ఇప్పుడు కూడి నీళ్ళు లేకుండా అల్లాడుతున్నాం సార్. ప్రపంచంలో మేము ఇల్లు వదిలేసి ఇక్కడ రెండు రోజులు జీవిస్తున్నాం సార్. నాకు ఒక ఎస్పీ గారైనా అధికారులైనా విన్నవించి మాకు ప్రాణరక్ష కలిగించండి సార్. ఈ రౌడీల నుంచి బారి నుంచి కాపాడండి సార్. సార్ ఇల్లు వదిలి ఎస్ఐ గారు మీరు ఉండండి, మీకు లక్ష్యం నాకు లక్ష్యం లేదు అడిగితే మీరు నాలుగు రోజులు అడిగిపోండి, అవతల కూల్ అయిపోద్ది అంటే కూల్ అయిపోయింది.
ఇల్లు వదిలి ఎందుకు వచ్చారు?
మరి తప్పులు చేసి మమ్మల్ని కుట్టి మమ్మల్ని ఏం చేస్తే మేము కూల్ అయిపోయింది ఏం సార్ మీరు అడిగితే, అంతే నువ్వు చాలా కిందకి ఇచ్చావు, చాలా ఇచ్చా నీకు పనిష్మెంట్ ఇస్తే, చాలాకి పనిష్మెంట్ నువ్వు ఎందుకు స్టేట్మెంట్ ఇస్తావు, స్టేట్మెంట్లు మాకు చెప్పాలి, నువ్వు నువ్వు స్టాలిన్ తీసుకో దానికి పనిష్మెంట్ అనుభవించు అని నన్ను భయపించాడు సార్. ఈ విధంగా ఎవరున్నారు నాకు, నేను నిరుపేద అనాదిని సార్, నన్ను కాపాడండి సార్.
ఊళ్ళో పెద్ద మనుషులు చెప్పలేదా?
పెద్ద మనుషులు చెప్పాను సార్, ఆ ఎస్ఐ గారు వినటం లేదు సార్. అన్నీ పెద్ద మనుషులు చెప్పాను, గ్రామ గ్రామ అధికారులకు చెప్పాను, అందరికీ చెప్పాను సార్. ఎస్ఐ గారికి ఎస్ఐ గారికి అందరికీ చెప్పినా ఈయన నేను మోనార్కలాగా జీవిస్తున్నాడు సార్ ఆయన. అదే సార్ పరిస్థితి, నన్ను కాపాడండి సార్. ఎస్పీ గారు ఈ పరిస్థితి సంపూర్ణంగా ఈ నిమ్మగ్ర విచారణ జరిపించి అతను సీసీ కెమెరా ఇచ్చి ఎంక్వైరీ చేసి నేను మా తప్పుంటే మమ్మల్ని శిక్షించండి అని చెప్పి అధికారులు వేడుకుంటున్నాను సార్. ఎస్పీ గారిని ముఖ్యంగా వేడుకుంటున్నాను సార్. గమ్మళ్ళ అమ్మణ్ణి, ఆ అమ్మణ్ణి ఆమె భర్త రమేష్, రెండోది సోదింబాక ఆద్యశయ, సోదింబాక రవి, ఈ సోదింబాక వాళ్ళ ఫ్యామిలీ మొత్తం సార్ ఐదుగురు, అమ్మని వాళ్ళకి వీళ్ళిద్దరు, మొత్తం కలిసి ఏడు మంది సార్. వీళ్ళు ఏడు మంది మా మీద గతంలో దాడి చేశారు. అయితే నిన్న మాత్రం ఐదు మంది చేశారు. ఈ ఐదు మందిలో వీళ్ళు అనమాట రమేష్, అమ్మణ్ణి, రెండోది సోదింబాక ఆచాశయ్య, ఆది సోదింబాక రవి, వాళ్ళ కూతురు శ్రావణి, వరల వరలక్ష్మి.
శేషయ్య, శేషయ్య, రవి, వాళ్ళ కూతురు వరల వరలక్ష్మి
వీళ్ళు సార్ ఐదు మంది నా మా మీద దాడి.
ఎస్ఐ ఎస్ఐ ఎవరు?
నేను ఒక్కనే నన్ను ఒక్కనే పడేసి ఇల్లు ఇల్లు లేకపోయి దాంకున్నా కూడా తలుపులు బాగా నెట్టేసి కొట్టారు సార్. అయితే ప్రత్యక్ష పక్కింట్లోకి వెళ్ళిపోయినా సార్, ఆ ఇంటి ఆమెను కూడా నెట్టేసి ఆయన మంచం మీద వేసి కొట్టి నన్ను కొట్టారు సార్.
పక్కింట్లో వేసి కొట్టారు.
అయితే ఆమె కూడా ముసలామె, వృద్ధురాలు, నా వయసు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు, ఆ వయసు కనీసం అరవై డెబ్బై ఉంటుంది సార్. ఆమెను కొట్టారు సార్. అందులో వీరు ఎస్ఐకి దళిత దళిత మహిళ, ఆమెని ప్రాణం పోతే ఈవిడికి ఆమెని ఎస్ఐ గారు వచ్చిన తర్వాత ఆమెకి దండం పెట్టి ఏడుకుంటే ఆమెను కొట్టిపోతున్నాడు ఎస్ఐ. ఏమి ఇది ఈ అన్యాయం?
ఎవరు ఎస్ఐ పేరు?
ఎస్ఐ పేరు Nagarjuna Reddy sir, Indukurpet S I sir. ఇది సార్ పరిస్థితి. లా అండ్ ఆర్డర్ పూర్తిగా విఫలమైంది. మా మమ్మల్ని రక్షించి మా ప్రాణాలు రక్షించండి సార్, అధికారులను వేడుకుంటున్నాను.
Please subscribe S S News A P.